బడుగు బలహీన వర్గాలైన నా ప్రజలకి ఉన్న వాస్తవాలని ఈ రాష్ట్ర ప్రజలకి నేను చెప్పాలా వద్దా అటువంటిప్పుడు చంద్రబాబు నాయుడు తాబేదాళ్ళకి చంద్రబాబు నాయుడు మోకాళ్ళు వాళ్ళకి అవసరమా మీకు పిల్లలు ఉన్నారు కదా బాబు మీకు కుటుంబాలు ఉన్నారుగా పైన దేవుడు ఉన్నాడుగా ఈ మాటలు మాట్లాడిన వాళ్ళకి జోగిరమేసేటువంటి వాడు తెలీదా చంద్రబాబు నాయుడు చెప్పగానే చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసేవ మురిగేస్తారా తప్పు కదా తప్పు కదా నా చరిత్ర మీకు తెలీదా మీ చరిత్ర నాకు తెలీదా నేను ముందే చెప్పా కదా రెండు రోజుల క్రితమే చెప్పా చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తాడు మా వాళ్ళు కొంతమంది తెలియక మురుగుతూ ఉంటారు పాపం తర్వాత ఇంటికి వెళ్ళి బాధపడతా ఉంటారు వాళ్ళు ఆవిడ దెడతది వాళ్ళ పిల్లలు తిడతారు ఎరా బుద్ధి తక్కువ వాళ్ళారా జోగి రమేష్ గురించి మీకు తెలియదురా చంద్రబాబు నాయుడు లోకేష్ రాసేవా కానీ వాడిని దిడతాం ఎందుకు రా అని చెప్పి వాళ్ళు ఆవిడ దిడతది వాళ్ళ పిల్లలు దిడతారు నా మీద మాట్లాడినోడు ప్రతి ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు బాధలు పడలేక లోకేష్ బాధలు పడలేక తిట్టేవాడే తప్ప గుండెల మీద చేసుకుని ఎవడో కూడా ఒక్కడ కూడా జోగి రమేష్ మంచివాడు కాదు అనే మాట తెలుగుదేశం పార్టీలు ఈవేందో తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఒక సర్వే పెట్టుకోవాలండి రాష్ట్ర ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు చీపొడతా ఉన్నారు దూకి రేమేషన్ బాబు అక్రమ మధ్య